వైసీపీ హయాంలో గిరిజన గ్రామాల్లో విద్య, వైద్యం అత్యంత దయనీయంగా మారాయని, తాను ఎంపీగా గెలుపొంది వైసీపీ రాక్షస పాలనకు చరమగీతం పాడుతానని, అదేవిధంగా గంజాయి mafia, mining mafia, liquor mafia నుండి గిరిజనుల బాగు కోసం తన శాయశక్తులా కృషి చేస్తానని ఉమ్మడి బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీత స్పష్టం చేశారు. మిత్రపక్షాల ఉమ్మడి అరకు పార్లమెంట్ అభ్యర్థి కొత్తపల్లి గీత మంగళవారం సాలూరు నియోజకవర్గంలో పర్యటించి సాలూరు మాజీ ఎమ్మెల్యే ఆర్పి బంజ్దేవ్ నివాసానికి వెళ్లారు. ఈ సందర్భంగా అరకు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతకు ఆర్పి బుంజ్దేవ్ పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కొత్తపల్లి గీత మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు.
ఈరోజు సాలూరులో ఇక్కడ బంజ్దేవ్ గారి ఇంట ఇక్కడ సాలూరులో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ క్యాడర్ అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు మన రాష్ట్రంలో పరిస్థితి చూస్తే ఒక రాక్షస పాలన జరుగుతుంది. అలాగే మనం కొన్ని రోజుల క్రితమే ఎన్డీఏ కూటమిలో టీడీపీ జాయిన్ అవడం జరిగింది. అలాగే మూడు పార్టీలు కూటమిగా ఈ రోజు ఏర్పడి ఒక త్రివేణి సంగమంలా గంగా, యమున, సరస్వతి కలిస్తే ఎంత పవిత్రంగా ఉంటుందో అంత పవిత్ర సంగమంలా ఈ రోజు క్యాడరు, ప్రజలు అందరూ కూడా కూటమికి బ్రహ్మరథం పట్టడం జరుగుతుంది. అలాగే ఈ రోజు రాష్ట్ర వ్యతిరేక ప్రభుత్వం, ప్రజా వ్యతిరేక ప్రభుత్వం ఏదైతే మన రాష్ట్రంలో ఉందో ఆ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి, అలాగే మళ్ళీ ప్రజాస్వామికమైన ఒక పరిపాలన తీసుకురావడానికి, అలాగే జోడెద్దుల్లా సంక్షేమం, అభివృద్ధి రెండు పాదాల మీద నడిచేటట్టు, ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నింపేటట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి పనిచేసి ప్రజలకి మంచి చేసే విధంగా ముందుకెళ్లాలని చెప్పి ఒక ఉమ్మడి మేనిఫెస్టో కూడా రూపొందించడం జరుగుతుంది. చాలా ఉన్నాయండి సమస్యలు, అంటే చాలా ఉన్నాయి. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు మనం ఏదైతే టేకప్ చేసామో విద్యా, వైద్యం రెండు కూడా కొంతవరకు వెళ్లి తర్వాత మొత్తం ఈ 4-5 సంవత్సరాలుగా కుంటుపడిపోయిన విషయం చూస్తాము. రెండోది రోడ్లు మనం ఏదైతే 5,000 కోట్లు తెచ్చుకుని గ్రామ గ్రామాలకి ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజనలో రోడ్లు వేసామో అవన్నీ కంప్లీట్ గా స్తబ్దత ఉన్నాయి. ఈ రోజు ఒక్క రోడ్డు ముందుకెళ్ళని పరిస్థితి, ఒక్క నేషనల్ హైవే, అది కూడా నా టైంలో తెచ్చుకున్న నేషనల్ హైవే ఇప్పటికీ జరుగుతుంది. ఇక్కడ కూడా చూస్తే మన నేషనల్ హైవే అంతా అప్పటి నుంచి తెచ్చుకున్న నిధులే తప్పితే ఇప్పుడు జరగట్లేదు. రెండోది సబ్ ప్లాన్ నిధులు మళ్ళీ మొత్తం కూడా డైవర్ట్ చేయబడి అండ్ గిరిజనుల జీవితం కంప్లీట్ గా దుర్లభంగా ఉన్నాయి. అండ్ అక్రమ మైనింగ్ అయితే మైనింగ్ మాఫియా, గంజాయి మాఫియా, అలాగే లిక్కర్ మాఫియా రాష్ట్రంలో అరకు ప్రాంతాన్ని మరింత దారుణంగా తయారు చేసే పరిస్థితి చూస్తాం.
యువతకు ఉపాధి లేక ఈ రోజు పక్కదోవలు తప్పి ఎంత ఇబ్బంది పడుతున్నాము అంటే తరతరాలకు అన్యాయం జరిగిపోయింది ఈ 5 సంవత్సరాల్లో. ఈ అన్యాయాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురావాలంటే ఖచ్చితంగా చిత్తశుద్ధి కలిగిన గవర్నమెంట్ కావాలి. అదే కాకుండా గృహం, ప్రతి గిరిజనులకి గృహం కావాలి అని నరేంద్ర మోడీ గారు ఏదైతే సంకల్పించుకున్నారో ఈ 5 సంవత్సరాలుగా ఒక్క గృహం కూడా ఇవ్వని పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చూస్తున్నాము. అలాగే రూపాయి పైనుంచి ఇచ్చి 10 రూపాయల కింద నుంచి దోపిడీ చేస్తున్న ప్రభుత్వం చూస్తున్నాము. పోడు భూముల్లో ROFR పట్టాలు ఒక్కటి కూడా ఇప్పుడు వరకు రాలేదు. అండ్ జీవో నెంబర్ 3 మహా దారుణంగా ఈ రోజు ప్రతి గిరిజనుడు కూడా దాని మీద గొంతు విప్పడం జరిగింది. ప్రశ్నించే గొంతు నొక్కివేయాలని అస్సలు ముందుకి వెళ్ళనివ్వకుండా ఈ రోజు దౌర్జన్యంగా గిరిజనుల బ్రతుకుల్ని, చాలా మంది గిరిజనుల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తూ జైల్స్ లో మగ్గుతున్న పరిస్థితి చూస్తున్నారు ఈ రోజు. ఇవన్నీ కూడా అడ్రస్ చేయవలసిన ఇష్యూస్. అలాగే మహిళలు అక్రమంగా తరలుతున్న పరిస్థితి ఉంది ఈ రోజు అరకులో. చాలా బాధాకరమైన విషయం అది. వీటన్నిటి మీద కూడా ఉక్కు పాదం మోపడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏదైతే ఇష్యూస్ ఐడెంటిఫై చేస్తున్నామో, అండ్ ఇది పెద్ద కాన్స్టిట్యున్సీ, సెకండ్ లార్జెస్ట్ కాన్స్టిట్యున్సీ వలన ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క ఇష్యూ ఉంది, అన్ని చోట్ల ఒకే ఇష్యూ కాదు. సో అన్ని ఏరియాస్ లో ఉన్న ఇష్యూని కూడా ప్రతి ఇష్యూని టేకప్ చేసి అది పరిష్కార దిశగా కూడా మన అందరం జాయిన్ అయ్యి చేతులు కలిపి డెఫినెట్ గా పనిచేస్తాం. ముందు కూడా ఇదే చోట కూడా మీటింగ్ పెట్టి మాట్లాడడం జరిగింది. ఇంతకు ముందు కూడా నేను ఇక్కడ ఎలా అయితే ప్రజలతో మమేకమై ఇక్కడున్న ఇష్యూస్ అన్ని పార్లమెంట్ లో రిఫ్లెక్ట్ చేశాను. పార్లమెంట్ లో కూడా 25 మంది ఎంపీల్లో కూడా ప్రథమ స్థానాన్ని నేను పొందాను. అటెండెన్స్ విషయంలో అయితేనే, డిబేట్స్ విషయంలో అయితేనే, క్వశ్చన్స్ రైజ్ చేయడం విషయంలో అయితేనే ఏ పార్టీ సపోర్ట్ లేకుండా కూడా ఆ రోజు మనం రిప్రజెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఒక జాతీయ పార్టీలో ఉండి ఖచ్చితంగా మన రాష్ట్రానికి, మన కాన్స్టిట్యున్సీకి, అలాగే వెనకబడిన మన అరకు పార్లమెంట్ కి మనం చాలా చాలా అభివృద్ధి చేయగలమని, సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్ళగలమని 100% నమ్ముతున్నాం. ఎందుకంటే మోడీ గారికి 2 కళ్ళు, ఒకటి మహిళ, 2 గిరిజనులు. ఆదివాసీల్ని ఒక టాప్ ప్రయారిటీలో పెట్టిన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రోజు ఆంధ్ర ఇండియానే ఒక విశ్వగురువుగా రూపుదిద్ది ఉన్న పరిస్థితి ఈ రోజు మనం చూస్తున్నాం. అలాగే Andhrapradesh నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా 100% అభివృద్ధి సాధిస్తుంది, గిరిజనులకు మంచి జరుగుతుంది. వెనకబడిన ప్రతి ఒక్కరికి కూడా నరేంద్ర మోడీ గారు అలాగే మన ఉమ్మడి కూటమి అభ్యర్థిగా ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తారు.